శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది, పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ సందేశం పూర్తయ్యేలోపు ఒక శుభవార్త వింటావు, ఈ మంచి అవకాశాన్ని వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీలో ఒక చిన్న లోపం ఉంది బిడ్డ. ఆ లోపాన్ని తొలగించుకుంటే నువ్వు జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. కానీ నీలో ఉన్న ఆ లోపం నిన్ను ప్రతి పనిలోనూ కూడా వెనక్కి నెడుతూనే ఉంది. అదేమిటో గాని సరిదిద్దుకోలేని విధంగా నువ్వు ఎక్కువగా భయపడుతున్నావు బిడ్డ. అదేమీ కూడా సరిదిద్దుకోలేనటువంటి పెద్ద లోపమైతే కాదు. పట్టుదలతో కృషి చేస్తే దానిని అతి కొద్ది రోజుల్లోనే బయటికి పంపించవచ్చు బిడ్డ. నీలో చాలా శక్తి ఉంది. నువ్వు అలు పెరగకుండా బాగా కృషి చేయగలిగినటువంటి సమర్థుడివి. అది కూడా నాకు బాగా తెలుసు బిడ్డ. అయితే ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుంచుకో, ఈ లోపం అనేది నీ ఎదుగుదలను ఆపేలా చేస్తుంది. మరి నువ్వు అడగవచ్చు, మీకు తెలిసినప్పుడు మీరే నయం చెయ్యొచ్చు కదా baba అని అడుగుతావేమో. నిజమే బిడ్డ, చెయ్యవచ్చు. కానీ ఎటువంటి లోపాన్ని తెలుసా? భౌతికంగా కనిపించే ఎటువంటి లోపానైనా సరే వీలైనంతలో కూడా పూర్తిగా అంటే కనీసం కాస్తైనా సరే చెయ్యొచ్చు. తప్పకుండా అవకాశం అయితే ఉంది బిడ్డ. కానీ నీలో ఉన్నటువంటి లోపం ఏమిటో తెలుసా? మానసికమైనటువంటి లోపం బిడ్డ. దానిని సరిచేసేందుకు నిన్ను సిద్ధపడుతూనే ఉన్నాను. కానీ నీ సహకారం నాకు కావాలి కదా.
ఎందుకంటే నేను దేని నుంచి బయటపడాలో మాత్రమే సూచనలు అందిస్తాను బిడ్డా. నువ్వు వాటిని స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండింటినీ ఉంచి మిగిలినటువంటి విషయాల గురించి నేను చూసుకుంటాను బిడ్డా. నీ మీద నీకే అనుమానం ఎక్కువగా ఉంది. అయితే ఆ అనుమానం ఏంటంటే నేను ఈ పని చెయ్యగలనా లేదా అనుకుని ప్రారంభిస్తావు, అందులోనే భయంగా ఉంటావు. ఈ రకమైన ఆలోచన కలిగి ఉంటే ఆ రకంగానే జరుగుతుంది బిడ్డా. నువ్వు ఏది ఊహించినా సరే నాకు అంతా మంచే జరుగుతుంది, నా baba అంతా మంచే చేస్తారని కోరుకో బిడ్డా. అలాగే అనుకున్నట్టుగా జరుగుతుంది. అసలు నీపై ఎందుకంత అపనమ్మకం అంటే నువ్వు నిద్ర లేచిన మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలు గాని నీ వేషధారణ కానీ చూస్తూ నీ గురించి మాట్లాడుతున్నట్లుగా, నవ్వుకుంటున్నట్లుగా నీ పనులు చూసి హేళన చేస్తున్నారు. అలాగే ఇవన్నీ కూడా నువ్వు అలా చేస్తున్నారని కేవలం భ్రమపడుతున్నావు బిడ్డా. నువ్వు పని మొదలు పెట్టకుండానే ఎవరో నవ్వుకుంటున్నారని భ్రమపడుతున్నావు, నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారని భ్రమపడుతున్నావు. నీ పని మొదలు పెట్టకుండానే ఇలా బాధపడితే ఆ పని ఎలా విజయమవుతుందో చెప్పు బిడ్డా. నువ్వు ఇలా ఆలోచించేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన కూడా వ్యతిరేకంగానే ఉంటున్నాయి. అదే నిన్ను మానసికంగా కృంగిపోయే విధంగా చేస్తుంది బిడ్డా. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా పాటించు. నీలో ఎంత మార్పు వస్తుందో నువ్వే చూస్తావు కదా. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. ఎందుకంటే మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా అంతే ప్రశాంతంగా ఉంటాయి. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి మీ ఇష్ట దైవాన్ని కాసేపు ప్రార్థించు. తర్వాత మీ ఇంట్లో ఎక్కడైతే మీకు ప్రశాంతంగా అనిపిస్తుందో అక్కడే కూర్చుని చక్కగా కాసేపు ధ్యానం చేసుకుని మీ ఇష్ట దైవం యొక్క నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు ఉండగలిగినంత సమయం ఉండు. అలా చేస్తూ ఉంటే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. నీ ఆలోచనలన్నీ కూడా శుభ్రపడతాయి. నీ మీద నీకు గుడ్డి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏది చేసినా సరే విజయాన్ని సాధిస్తావు. నువ్వు నలుగురిలో కూడా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో, గౌరవంతో ఉన్నతమైన స్థితిలో నిలబడుతుంది బిడ్డ. వీటితో పాటు నువ్వు సచ్చరిత్ర కూడా పారాయణం చేస్తూ ఉండు. ఈ పారాయణంలో నీకు ఎన్నో మార్పులు కనిపిస్తాయి. నీకు ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తాయి. విజయానికి మూలం పట్టుదల. నీ మీద నమ్మకం ఉంటే నువ్వు జీవితంలో ఏది కూడా నిన్ను ఓడించలేదు బిడ్డా. ఆ నమ్మకం, పట్టుదల నీకు రావాలంటే నేను చెప్పేది పాటించు బిడ్డా. నీలో ఓర్పు, సహనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నన్ను నమ్ము. నీకు ఎలాంటి మానసికమైన బాధలు కానీ కష్టాలు కానీ ఉండవు. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయాల్సిన అవసరం లేదు బిడ్డా.
అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానని నువ్వు నమ్మాలి. అలా నువ్వు నమ్మి నీ బాధలన్నీ కూడా నాతో చెప్పుకున్నావు కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా కూడా ఖాళీ అయిపోయేంత వరకు కూడా దుఃఖిస్తూనే ఉండు. ఆ దుఃఖంతోనే నీకున్నటువంటి బాధలన్నీ కూడా వెళ్ళిపోవాలి బిడ్డ. ఆ దుఃఖం అనేది నీలో ఉన్నంతసేపు కూడా నువ్వు బరువు మోయడానికి ఎన్నో అవస్థలు పడతావు. ఎంతో అత్యవసరమైనటువంటి బాధ కలిగితే కానీ దుఃఖించకూడదు బిడ్డ. చీటికి మాటికి అస్సలు కన్నీరు పెట్టుకోవద్దు. భరించలేనటువంటి బాధ అయితే నీలో ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ నేను నీకు మంచి సలహాని ఇస్తున్నాను కదా, మరి నీలో ఉన్న దుఃఖాన్నంతా కూడా ఇప్పుడైనా సరే విడిచిపెట్టు బిడ్డ. నీకు మనసు తీరా కూడా ఒకనాడు కూర్చుని దుఃఖించు. ఆ దుఃఖమంతా కూడా వెళ్ళిపోతే మంచి మంచి ఆలోచనలు నీకు వస్తాయి బిడ్డ. నీ బాధ కూడా కొంతవరకు తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా ఎంతో మంచి విషయం. మనసులో ఉండేటటువంటి ఆలోచనలు రకరకాల పరిస్థితులు బట్టి వస్తాయి బిడ్డ. నీ ఆలోచనలన్నింటినీ కూడా వేదనకు తీసుకొచ్చేలా చేస్తాయి. నీ వేదనలన్నీ కూడా తొలగిపోయినప్పుడు వచ్చినటువంటి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనేటటువంటి ఆలోచన నీలో మొదలవుతుంది బిడ్డ. నువ్వు ఎంతో పరిణితి చెందుతావు కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోగలుగుతావు. అయితే మరో విషయం కూడా చెప్తున్నాను విని బిడ్డ. నీ baba ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నేను ఎల్లవేళలా కూడా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అనేది సత్యం బిడ్డ. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. నిన్ను పట్టి పీడిస్తున్న శక్తులన్నీ కూడా ఈ రోజు నుంచే తప్పకుండా తొలగిస్తాను. ఇకపైన ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని నీకు అందివ్వబోతున్నాను బిడ్డ. మనసులో ఏదైతే మంచి జరగాలని అనుకుంటూ వాటిని కూడా నీకు లభించేలా చేస్తాను. నీ పట్ల నీ కుటుంబం కూడా ఎంతో నమ్మకంగా ఉంది. నమ్మకంతో నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటావని నేను నీ నుంచి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య అనేది నీ దగ్గరికి వచ్చినా, లేదంటే సమస్య వస్తుందని నీకు ముందుగానే తెలిసినా నువ్వు చెయ్యవలసిన పని ధైర్యంగా నిలబడడం. ఆ ధైర్యం, ఆ నమ్మకం నేను ఎప్పుడు కూడా నిన్ను సురక్షితంగా బయటపడేస్తుంది బిడ్డ. ఇదే మొదటి మెట్టుగా నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. నీ మనసు ఎంతో ఒత్తిడికి గురి అవుతుంది కదా. ముందు నేను చెప్పినటువంటి ఈ మాటల్ని ఆలకించావు కాబట్టి తర్వాత నేను చెప్పినట్టు అంటే నా మాటలను జాగ్రత్తగా పాటించు. సంతోషంగా నీ జీవితాన్ని ఆనందమయం చేసేందుకు సిద్ధంగా ఉండు. నీకంతా మంచే జరుగుతుంది బిడ్డ. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.